క్లాసిక్ మాత్రం అసలు మంచి ఆరదలు తెచ్చాడు. మంచి ఆరదలు ఉంది, మంచి రంగు ఉంది, క్లాసిక్ ఉంది, సూపర్ డీలక్స్. 15,500. సూపర్ అసలు, 15,500 క్లాసిక్. ఇది బంగారం బెస్ట్ అండి, 16,500 వేసారు. సైజ్ తక్కువైనా అసలు కలపరలేదు, మచ్చకాయ లేదు, బెస్ట్. ఏదైనా ఆరుమూరు తాలు రంగులు బాగుంటే 11,000. ఎవరన్నా మీది?
మా జమ్మల మడక, కనీరు మండలం. ఈయన.
ఆరుమూరు తాలు రంగులు బాగుంటే చాలు, 11,000 ఎత్తున్నారు.
ఎంత వేస్తాను?
13,000 వేశారు, రంగులు బాగుంటాయి. తేతాలు బాగున్నాయి, సైజులు బ్రహ్మాండంగా వచ్చినాయి చూడండి. 13,000. షార్క్ వన్ అండి తాలు, షార్క్ వన్ తాలు 11,000 ఒకళ్ళు రాశారు, ఒకళ్ళేమో తేజ కింద 12,000 రాశారు. రంగు బ్రహ్మాండంగా ఉందండి షార్క్ తాలు. ఒకటి 11,000 రాస్తే ఒకటి 12,000 రాశారు. తేతాళ్ళు మిక్స్ అయిపోతే 12,000 రాశారు. రకాలు 7,000, 7,500 ఇవి తగులుతున్నాయిగా.
అవి ఆడ 20 బస్తాలు కూడా ఉన్నాయి అదే రకం.
అవును, ఆరుదలు ఉండాలి మళ్ళీ. 7,000, 7,500. బంగారం తాలు 8,000 వేశారు. 7,500 ఒకళ్ళు వేశారు, 8,000 ఒకళ్ళు వేశారు. బంగారం తాలు. ఇలా వచ్చా ఎరుపులాగా ఉంటే సీడ్ తాలు 10,500. ఇంత ఎరుపు తగులుతుంది దీంట్లో, ఇంత ఎరుపు తగులుతుంది. ఇలాంటివి ఉంటే 10,500 వేశారు సీడ్ తాలు.
బంగారం.
14,500 వేశారంట. 5531 సింజెంటా. ఆరుదలు బాగుంది, కలర్ మాత్రం భలే ఉందండి, రంగు మంచి రంగు, బెస్ట్. 14,500 వేశారు.
రాయి.
కానీ సాయిగారు కానీ పెట్టేసి రెండు బస్తాలు.
19,000 రాశారు చూడండి. షార్క్ వన్ డీలక్స్ ఇది 19,000 రాశారు షార్క్ వన్. ఇంత మరీ సైజ్ తక్కువ వచ్చినాయండి. 2043 బాగా తక్కువ సైజు. రెండు బస్తాలు అయినాయి అంటే 17,000 రాశారు. 17,000 రాశారంట. 2043 సైజ్ తక్కువ చూడండి. డీలక్స్ బుల్లెట్ సూపర్గా ఉందండి డీలక్స్. 17,000 అంట. అసలు ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ మాత్రం. డీలక్స్ అండి, ఇంత క్వాలిటీ అసలు మచ్చకాయ కూడా లేదు దీంట్లో. సూపర్ రకాలు చూడండి.
అంతే, ఆయనకి రేట్ లేదు ఇంకా.
ఎమా సైజులు ఉన్నాయి, ఎమా సైజు ఉంది. సీడు
నా రేట్ లేదు.
14,000 రాశారండి. ఏదో సీడు, ఏదైనా అమర్ఫై టైపు, బంగారం టైప్ లేదంటే అయ్యలే ఏదైనా కానీ 15,000 రాశావు.
నీ ఒక బత్త రాసావా?
ఇదిగోండి ప్యూర్ లాల్ కడతాలు, అందులో యమా సైజు ఉంది. సైజు కూడా చూసారా, అసలు మామూలుగా లేదండి. 15,000 రాశారు.
ये तेजा पड़ गया कितना? वो दो बोरी है जी। क्या भाव? 60 रुपये में।
ఎరుపే. ఒకళ్ళేమో 341 క్రాసింగ్ అంటారు. సూరజ్ 19 కానీ, 275 కానీ, 279 కానీ, సినర్జీ కానీ మాకు ఈ రకాలండి. ఈ మూడిట్లో ఏదో ఒకటి కలిసిద్ది. 15,500 వేశారు. రైతు అంటే 341 కదండి అంటున్నారంట. కాదు, 341 అయితే కాదు. మీరే చూడండి, 341 అయితే కాదు. నేను చెప్పిన రకాలైంది. మాకు ఇక్కడ మాకు విత్తనాల పేరు తెలియదు కానీ మేము ఇక్కడైతే ఆ రకాలు చెబుతాం. ఇదేమో బెస్ట్ అంటండి. 355 బ్యాడిగి 17,000 వేశారంట. బెస్ట్ సైజు ఉంది బాగా, కొద్దిగా లైట్ కూలింగ్ అంతే. ఇదేమో కొద్దిగా ఎక్కువ కూలింగ్ తగిలింది. ఇది కూడా బెస్టే. చల్లదనాలు. ఈ 16,000 ఇది. ఇది 16,000, అవతల చూసింది 17,000. బెస్ట్లు చల్లదనాలు 355.
ఈ 17,500 వేసారంట బెస్ట్. ఈ 18,000 వేసారంట. ఇది కూడా బెస్టే. ఈ 18,000, ఇందాక చూసింది 17,500. బెస్ట్లీ అయితే 8,500. 334 తాలు. ఇవి అయితే 9,000. ఆరుదలు ఉన్నాయి, రంగులు బాగున్నాయి. ఈ కొద్దిగా రంగు తక్కువ. 8,500, 9,000. ఈ పిక్కలైనా కలర్ హైలైట్. ఇది 341 పిక్కలు 15,000 పడ్డాయి. కానీ నిండు కలరు, పిక్కలైనా నిండు కలరింగ్, ఎందుకంటే కారం బాగా వచ్చింది. 21,800 వేసారంట డీలక్స్. 21,800 డీలక్స్. 22,000 కూడా వేసారంటండి, కుట్టేశారంట. ఇవి క్వాలిటీ ఏమో బ్రహ్మాండంగా ఉంటున్నాయి కానండి. చూసారా, 5531 సింజెంటా 14,000 మించి ఇంకా రాలేదండి. అది కూడా తొడియాలు తీసే వాళ్ళకి పోతున్నాయి. డ్రైలో పండు తోలుతుంది. చూసారా, రంగు బ్రహ్మాండం. 5531 14,000. రంగు హైలైట్, సైజ్ తక్కువ, రంగు హైలైట్. 19,000 రాశారు. కర్నూలు డెడీ బెస్ట్. అసలు కలర్ అసలు చమక్ చమక్ అని మెరుస్తుంది.
10 గంటలు
24,000 రాశారంటండి. 2043 డీలక్స్. బా కలర్ బాగుందండి డీలక్స్.
ఇంకేం లేవా?
22,000 34 అండి డీలక్స్. సూపర్ ఉంది అసలు క్వాలిటీ. 22,000 deluxe, super deluxe. 7,000. Armour super deluxe 17,000. అసలు చూసారా, గల్ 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 అని ఫుల్ ఆరుదల. 20,000, సారీ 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 17,000, 17,000 Teja. So Armoor super deluxe 17,000. ఇవన్నీ కర్నూలు డీడీలు అన్నీ నీళ్లు గుర్తుకొచ్చారు. చల్లదనాలు.
ఇవి కూడా అంతే చల్లదనాలు, కాకపోతే బెస్ట్ చల్లదనం 16,500 వేశారు. బెస్ట్ చల్లదనం కర్నూలు డీడీ 16,500. నీళ్లు కొట్టుకొచ్చారులేండి, వాటర్ స్ప్రే చేశారు. ఇదిగో చల్లదనాలు మీడియం బెస్ట్, పైగా చల్లదనం 20,000. మీడియం బెస్ట్లో చల్లదనం తేజాలు 20,000. పండు కూడా తగులుతున్నాయి లైట్గా. తొడాలో వేశారు డీలక్స్, డీలక్సే చల్లదనం.
రాలా మరి దిగలేదు.
తొడాలు తీసేవాళ్ళు వేసుకున్నారంట. 21,000 చల్లదనం, కానీ మాత్రం డీలక్స్ క్వాలిటీ ఉండేది. తాలు ప్యూర్ కలగలుపులే, ఇక తాలే ఎరుపు, ఎరుపులో తాలు, తాలేర్ల ఎరుపులో అన్ని మచ్చకాయలు ఉన్నాయి.
ఏనా రెడ్డి స్టడీ మార్కెట్ 220 తేజ.
ఈ రకాలు 10,000 అంట.
పక్కనే ఉంది.
ఇవి 100 రూపాయలు రాశారంటండి బుల్లెట్ తాలు. వీళ్ళు ఏంటంటే ఎరుపు తాలు ఏరకుండా తెచ్చారంటండి. ఎరుపు ఏరలా ఇంకా చూసారా, ఎరుపులు అట్లే ఉన్నాయి. తాలుంది 10,000 రాశారు, తాలు కూడా ఉంది. మళ్ళీ ఎమా సైజులు ఉన్నాయి చూడండి. Super deluxe ఒకళ్ళు 17,500 ఇస్తే ఇంకొకళ్ళు 18,000 కూడా రాశారు. 26 సూపర్ డీలక్స్
తేజ 10% తీసుకో ఉంది. అన్ని కాయలు కలిసి నీళ్ళే తీరే పైకి వస్తే
సూపర్ అసలు.
ఏది మామూలుగా రావట్లేదు. పోవు పోవు అన్నాయి.
ఇది బెస్ట్ 16,500 వేశారు ఆరుమూరు. ఎక్కువ బెస్ట్ రకాలు 16,000 16,500 రకాలే కనబడ్డాయి. సూపర్ డీలక్స్ తక్కువ ఉన్నాయి ఆరుమూరులో. బెస్ట్ 16,000 నుంచి 16,500 ఇస్తున్నారు ఆరుమూరు. ఆరుమూరు చల్లదనాలు 15,000 వేసారు. బెస్ట్ చెప్పాల, బెస్ట్ చల్లదనాలు చూసారా. చల్లదనం అంటే ఇంకిట్ట బెస్టే. మళ్ళీ పండు కూడా ఉంది చూడండి, పండు. ఈ రకాలు 15,000 పడ్డాయి బెస్ట్లో. మళ్ళీ 355 బ్యాడ్ ఇస్తారు 9,000 నుంచి 10,000 వేసారంట రంగును బట్టి. ఇది 9,000, ఇది కూడా అంతే. ఆరుదలు ఉండాలి, ఆరుదలు ఉండాలి కంపల్సరీ. ఇది కూడా అంతే. ఈ 10,000 వేసారు చూడండి. ఈ రంగులు ఉంటే 10,000 పోతాయి. అవి ఇందాక చూసి 9,000, ఈ 10,000.
20,000 రాశారండి. Pure yellow gold Armoor size. ఒక్కోసారి లెగిస్తేనేమో బాగా లెగిసిద్ది. ఏంటంటే అండి, ఎల్లోలు కనీసం నలుగురు ఐదుగురు పార్టీలు అడిగితే రేటు పెరిగిద్ది. ఇప్పుడు ఇవాళ నలుగురు ఐదుగురు పార్టీలు లేరు, ఒకళ్ళిద్దరు పార్టీలే ఉన్నారు, ఒకళ్ళు పార్టీలే. అందువల్ల నీకు
చీటీ వేస్తారు కానీ బిల్లు రాసేవాళ్ళు లేరు.
సూపర్ డీలక్స్ బంగారం, సూపర్ సూపర్ అంటే సూపర్ అండి. 18,000 అడిగితే వట్ల 18,000 వేశారు, కానీ రైతు అని అంటున్నాడు 18,000కి. సూపర్ అసలు. కౌంటర్ సేల్ వాళ్ళు వేశారండి. ఎమ్మా సైజులు ఉన్నాయి. 12,000 నుంచి 13,000 అంటే ఈ రకాలు. మొత్తం మచ్చకాయ చూడండి. అది సీడ్ అయినా 34 అయినా 12,000 నుంచి 13,000 మచ్చకాయలు.
చేను బలం గల చేను.
చేను బలం అంటావా? సంగం 414
పెట్టు వాట్సాప్ గట్టిగా పెట్టదు కదా.
16,500. ఏ సైజు మాత్రం బ్రహ్మాండంగా వచ్చింది.
క్వాలిటీ కూడా బాగుందన్న.
క్వాలిటీ బాగుంది. ఆరుదలు కూడా మంచి ఆరుదలు తెచ్చావు. 19,000 వేశారు. P34 deluxe super, అసలు సూపర్గా ఉంది. ఫుల్ ఆరుదల 19,000.
వీడియో తెస్తుంటే చెప్తున్నాను రేటు.
అసలు సూపర్ ఉంది అసలు. 34 సూపర్ డీలక్స్ 19,000.
ఈ ఒక లాట్ వేసారు 90 రూపాయలు అసలు.
1081 డీలక్స్ 18,500 అంట. అంత క్వాలిటీలు రావట్లేదు. 1081 సువర్ణాలు గద్వాల ఏరియా తగ్గిపోయింది బాగా.
సుబ్బారావు బాబు.
సూపర్ సూపర్ అంటే సూపర్. బళ్ళారి ఏరియా అండి. ఈ రకాలు ఉంటే 16,000 రాశారు. ఫుల్ డ్రై సూపర్ డీలక్స్ మళ్ళీ 5531 Ballari area. So number 1 అండి క్వాలిటీ మాత్రం. కలర్ చూసారా, రుద్రాక్ష కలర్ హైలైట్. ఇట్టాడి 16,000 రాశారు.